సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ సంగమం, రచన సత్యం శంకరమంచి. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించడమైనది. కథ వినండి. సంగమం. నర్సమ్మ పచ్చటి పసిమి, నుదుట పెద్ద కుంకుమ బొట్టు, కృష్ణ ఒడ్డున నుంచుని ముందుకు పరిగెత్తుతున్న కృష్ణమ్మని చూస్తోంది. ప్రియుణ్ణి కలుసుకోవటానికి ఉరకలు తీస్తుంది కృష్ణమ్మ. మరి తన విభుడో? నర్సమ్మకి 10 ఏళ్ల వయసులో అభం శుభం తెలియని సమయాన పెళ్ళయింది. పెళ్లి కొడుకు పేరు రామయ్య అని మాత్రమే తెలుసు నర్సమ్మకి. తనకి 12 ఏళ్లు వచ్చేసరికి తన భర్త దేశాంతరం వెళ్ళిపోయాడన్నారు. కొందరు కాశీకి వెళ్ళాడన్నారు, మరికొందరు గోసాయిల్లో కలిశాడన్నారు. ఆనాటి నుంచి భర్త కోసం ఎదురు చూస్తూనే ఉంది నర్సమ్మ. ఇప్పుడు నర్సమ్మ వయసు 60 సంవత్సరాలు. ముఖం నిండా పసుపు పట్టించుకుని కృష్ణలో మునిగింది. బిలబిల పరిగెత్తుతున్న కృష్ణమ్మని చూసి ఒక్కసారిగా నీళ్లలో మునిగి, తల్లి, నువ్వు నేలంతా పరుచుకున్నావు కదా, నా స్వామి ఏ తావునున్నాడో ఆ కబురు చెప్పవా అని కృష్ణమ్మకి మాత్రమే రహస్యం చెబుతున్నట్టు నీళ్ల అడుగున గొణిగింది. భర్త లేకపోతేనేమి, నర్సమ్మ ఊరందరికీ పెద్ద ముత్తైదువు. ఎక్కడ తోరణం కట్టినా అక్కడ నర్సమ్మ ఉండవలసిందే. ప్రతి పేరంటంలోనూ మొదటి తాంబూలం ఆవిడకే. ఇక పెళ్లి వస్తే అన్నీ నర్సమ్మ చేతిమించి జరిగిపోవలసిందే. దగ్గరుండి పెళ్లి కూతుర్ని చేయించేది, పెళ్లి కూతురికి నుదుట కళ్యాణ తిలకం దిద్దేది, చాదు చుక్క సరిచేసేది, మెడలోని ముత్యాల పేరులు చిక్కు విడదీసేది, చేయి పుచ్చుకు పెళ్లిపీటల మీదకి నడిపించేది, మంగళసూత్రం కడుతూ ఉంటే జడ ఒత్తిగించి పట్టుకునేది, మంగళహారతి పాడి ఆడపడుచు లాంఛనాల కోసం దెబ్బలాడేది, అప్పగింతల పాట పాడుతూ కన్నీరు మున్నీరైపోయేది. బారసాల నాడు పొత్తిళ్లలోని బిడ్డని బహుసుతారంగా అందుకునేది. బాలెంతరాలి చేత కృష్ణ నుంచి నీళ్ల బింది తెచ్చే సంబరంలో తనే ముందుండేది. జోలపాట తీయగా పాడేది. పసివాడి పట్టు పెదవల్ని పదే పదే ముద్దాడేది.
వాడు బోసిగా నవ్వితే తను గలగల నవ్వేది. 10 మందిని పగలు రాత్రి నవ్వించేది. పెద్ద ముత్తైదువు నర్సమ్మ, కన్నె ముత్తైదువు నర్సమ్మ. సంక్రాంతి వస్తే కన్నె పిల్లలతో కలిసి తను ముగ్గులు వేసి ఆ ముగ్గుల మధ్య గొబ్బెమ్మలు పెట్టి మొగలి పువ్వు వంటి మొగుణ్ణివ్వావే అని విని వినిపించకుండా పాడి సిగ్గుతో బుగ్గలు కందిపోగా ముడుచుకుపోతున్న నర్సమ్మను చూసి పెద్దలు చాటుగా కళ్ళొత్తుకునేవారు. గుళ్ళోకి వెళ్ళి గంట కొడితే ఆ గంట రామా రామా అన్నట్టు మోగితే నర్సమ్మ కళ్ళు చెమ్మగిల్లేవి. ఆ రామయ్య చూపు ఎలాగుండేదో కూడా నర్సమ్మకి తెలియదు. అయ్యకు మొక్కి అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా, అయ్యను విడిచి అరక్షణమైనా ఉండలేకనే కదా అయ్య తనువులో సగమైనావు, మరి నా సామి దగ్గరకు నన్ను చేర్చవా అని గొణిగేది. కార్తీక మాసం వస్తే అంత చలిలోనూ కార్తీక దీపాలకు వచ్చేది. తెల్లవారుజామునే స్నానం చేసి పూజ చేసుకుని ఆవునేతి దీపం వెలిగించి కృష్ణలో విడిచిపెడుతూ, తల్లి, ఇది నా చేతులతో వెలిగించిన దివ్య, ఆ కరిగిపోతున్న నెయ్యిలాగా, ఆ కాలిపోతున్న ఒత్తిలాగా ఉన్నాను. అన్నీ దివ్య తల్లికి చెప్పుకున్నాను. నా స్వామి ఏ వాడనున్నా ఈ దీపాన్ని అక్కడకు చేర్చు తల్లి, అన్నీ ఆ దీపమే చెబుతుంది అంటూ దీపాన్ని జాలులో విడిచిపెట్టేది. ఆ దీపం మిణుకు మిణుకుమంటూ అటు ఇటు ఊగుతూ ప్రవాహంలో కొట్టుకుపోతుంటే తప్పకుండా స్వామికి నా కబురు అందుతుంది అనుకుంటూ ఒడ్డుకొచ్చేది. ఎన్ని పూజలు చేసినా ఎన్ని కబుర్లంపినా స్వామి రాలేదు. 50 ఏళ్లు పిలిచింది. అన్ని రాత్రులు మేల్కొని నిరీక్షించింది. స్వామి రాలేదు. ఆ రోజు మాఘ పౌర్ణమి. అమరావతి వెన్నెలమయమైంది. పండు వెన్నెల పగలబడి కురుస్తోంది. నర్సమ్మ కృష్ణ ఒడ్డుకొచ్చి నుంచుంది. కృష్ణమ్మ వెన్నెట్లు పొంగి పొంగి పారుతోంది. వెన్నెల రాత్రి ప్రియుణ్ణి కలుసుకోవటానికి అలంకరించుకుని వెళ్తున్నట్లుంది కృష్ణ. నల్లటి కృష్ణమ్మ వెన్నెట్లో తెల్ల జరీ చీర కట్టుకున్నట్లుంది. కంటాన అలంకరించుకున్న మణిమాలల కృష్ణలో నక్షత్రాలు ప్రతిఫలిస్తున్నాయి. విరిగిపడుతున్న అలలకి వెన్నెల ముక్కలవుతుంటే కృష్ణమ్మ సిగ్గుతో ముసిముసి నవ్వులు నవ్వుతున్నట్లుంది. ప్రవాహంలో నురగలు నిడువైన కృష్ణమ్మ పూల జడలో కూర్చిన మల్లె గుత్తుల్లా ఉన్నాయి.
కృష్ణమ్మ ప్రియుడు దగ్గరికి వెళ్తుంది, మందమందంగా నడుస్తూ పొంగి పొంగి నవ్వుతూ. నర్సమ్మ కళ్ళల్లో దారలు దారలుగా కన్నీళ్లు. తల్లి, నువ్వు రోజూ నీ స్వామి దగ్గరకెళ్తావు, ఒక్కసారి ఒక్కసారి నా స్వామిని నాకు చూపించవా, ఒక్కసారి. కృష్ణమ్మ రా, నాతో రా అన్నట్టు ముందుకు సాగిపోతుంది. ఆ పిలుపుకి 60 ఏళ్ల నర్సమ్మ 16 ఏళ్ల కన్నెపిల్లైపోగా ఒళ్ళు జలతరించింది, కళ్ళు తుడుచుకుంది, తనలో తనే నవ్వుకుంది. వస్తున్నా తల్లి, వస్తున్నా అంటూ భర్తని సమీపించే సిగ్గుతో నేల చూసుకుంటూ పమిట నిండుగా కప్పుకుని మెల్లమెల్లగా నడిచి కృష్ణలోకి దిగింది. కృష్ణమ్మ తప్పకుండా ప్రియుణ్ణి కలుసుకుంది. నర్సమ్మ సంగతి నాకు తెలియదు. సంగమం సత్యం శంకరమంచి కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. ఈ కథ ఎంతో బాగుంది కదా. అబ్బా, చెప్పలేము. ఆ శైలి కృష్ణమ్మ పరవళ్ళు లాగానే సాగిపోతుంది. ఎంత ఒడుపు, ఎంత వడి ఉంది ఈ శైలిలో. రాస్తే ఇలాంటి కథలు రాయాలి అనిపించింది నాకు. అయితే నా స్వరంలో కథ బాగా వినిపించానని అనుకుంటున్నాను. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ స్నేహితులకు, బంధువులకు ఈ కథను షేర్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథలనే నేను చదివి వినిపిస్తున్నాను. అయినా నా ఛానల్ చాలా నిరాశాజనకంగా సాగుతుంది. తక్కువ వీక్షకులు, వచ్చిన వీక్షకులేమో వెంటనే స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. చాలా నిరాశగా ఉంది. అయినప్పటికీ నేను కథలు వినిపించటం మాననండోయ్, తప్పకుండా వినిపిస్తూనే ఉంటాను. మరి మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.